కలువాయి మండలంలోని దాచూరు, పెరమనకొండ, కేశమనేనిపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపు ముప్పై బర్రెలను అపహరించిన దుండగులను గ్రామస్తులు పట్టుకుని కలువాయి మండలం పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే దాచూరు గ్రామానికి చెందిన మాతంగి శివాజీ, అతని మామ ప్రసాద్, మరో ముగ్గురు మేతకు వెళ్లిన బర్రెలను అదును చూసి తోలుకుని వెళ్లి ముక్కుతిప్ప అటవీ ప్రాంతంలో చెట్లకు కట్టేసి అదును చూసి ఆటోని తీసుకువచ్చి బర్రెలను ఎత్తుకెళ్లేవారని స్థానికులు తెలిపారు. వీరికి మనుబోలు మండలానికి చెందిన పెంచల వెంకటేష్, అతని భార్య, దాచూరు గ్రామానికి చెందిన మరో వ్యక్తి కొమరగిరి నరసింహ కలిసి ఐదు మంది కలిసి బర్రెలను అపహరించేవారని వారు తెలియజేశారు. ఇంకా వీరి వెనుక ఎవరెవరు ఉన్నారో పోలీసులు విచారణలో తెలియాల్సి ఉందని, శనివారం పెరంకొండ గ్రామంలో బర్రెలు పోగొట్టుకున్న వారు వెతుకుతున్న నేపథ్యంలో దుండగులు బర్రెలను తీసుకువెళ్తుండగా అటుగా వస్తున్న పెరమకొండ గ్రామస్తులు బర్రెల చెవులకు ఉన్న కమ్మలను బట్టి కేశమనేనిపల్లె గ్రామానికి చెందిన రామసుబ్బయ్య బర్రెలుగా గుర్తించారు. దుండగులను గ్రామస్తులు ప్రశ్నించగా తడబాటు పడి పారిపోవడానికి ప్రయత్నించగా అందులో ఇద్దరిని స్థానికులు పట్టుకుని కలువాయి పోలీస్ స్టేషన్లో అప్పగించారు.